గాలి దుమారం వచ్చినా కరెంటు పోతలేదు, మంత్రి కోమటిరెడ్డి వింత వాదన. ఇదేం వాదన అంటూ నెటిజన్లు విమర్శ. ఈ ఒక్క నిమిషం ఉండవాయా, నీకు సిగ్గు ఉండదు, ఓ మానవత్వం ఉండదు. ఏం మాట్లాడతాడో ఈయనకన్నా అర్థమవుతుందో లేదో నాకైతే అర్థం కాదు. కానీ తెలంగాణ బిడ్డలారా, ఈయన మాట్లాడే మాట ఎట్లుంటుంది అంటే, నిన్ననే కరెంటు పోయి పూర్తి స్థాయిలో కరెంటు పోయి పిల్లలందరూ కూడా ఆగమాగమైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఏంది కరెంటు లేక నిన్న ఎగ్జామ్ రాసిల్లు, అదేంది అగ్రికల్చర్కు సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్ అనుకుంటా బహుశా. నిన్న పిల్లలు కరెంటు లేకుండా రాసిల్లు. నిన్న మొన్న గాలి దుమారం వచ్చినా కరెంటు పోతారు. ఎవని చెప్తున్నా, ఊళ్ళల్లో పోయి నీ కారు దిగి ఓ వారం రోజులు అట్లా గ్రామాలన్నీ తిరిగిరా తెలుస్తుంది. వారం రోజులు తిరిగి రావయ్యా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎవని చెప్తారు ఈ నీతులన్నీ? ఇగో RRR వసూళ్ల కంటే ఆర్ఆర్ ట్యాక్సే ఎక్కువ. తెలంగాణలో కొద్ది రోజులలోనే కోట్ల అవినీతి, ఆర్ఆర్ ట్యాక్స్ వేసి ఢిల్లీకి పంపుతున్నారు. కాంగ్రెస్ పీవీని గౌరవించలేదు వేములవాడ సభలో ప్రధాని నరేంద్ర మోడీ. ఇగో నరేంద్ర మోడీ ఈ దేశానికి సంబంధించిన ప్రధాని అండి. ప్రధాని నరేంద్ర మోడీ చాలా క్లారిటీగా చెప్పిండు రేవంత్ సర్కార్ను, ఆ RRR వసూళ్ల కంటే ఆర్ఆర్ ట్యాక్స్ రేవంత్ రెడ్డి వసూలు అన్నట్టు. ఇది రేవంత్ రెడ్డి రాహుల్ వసూలు. ఈ వసూలంతా ఏంది? ఇక్కడ తెలంగాణలో అక్రమంగా బిల్డర్లను రియాల్టర్లను బెదిరించి ఈ సంపదంతా తీసుకెళ్లి ఢిల్లీలో అప్పచెప్తారు. వాడు ఎవడో తెలియదు, ఏ రాష్ట్రపోడో మనకేమో తెలియదు. జాతీయ స్థాయిలో ఉన్న సన్నాసులందరికీ తెలంగాణ సంపద దోచిస్తున్నారు. పోనీ గా నల్గొండ జిల్లాకు సంబంధించిన మన దళిత బిడ్డ ప్రశాంత్ పులిహోర అన్నం తిని చనిపోయాడు. ఓ ఎమ్మెల్యే వెళ్ళిండా, ఓ మంత్రి వెళ్ళిండా, ఓ సీఎం వెళ్ళిండా, వాళ్ళ కుటుంబానికి ఏమైనా భరోసా ఇచ్చిల్లా? లేని పరిస్థితి. కానీ ఢిల్లీకి మాత్రం నిధులు పంపించాలి, కమిషన్లు పంపించకపోతే ఇక్కడ పీఠం ఉంటుందో పోతుందో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది కదా. ఆ భయంతోని వీళ్ళు చేస్తున్న అరాచకం. దానితో పాటుగా చాలామంది అధికారులు, నాకు సీనియర్ అధికారులు ఫోన్ చేసి, రంజిత్ భాయ్ సారీ ఏమనుకోకు, మా ఆస్తులలో 50-50 ఇవ్వమంటున్నారు అంటున్నారు. రిటైర్ సంబంధించిన వాళ్ళు కొంతమంది వీఆర్ఎస్తో అది ఏంది పూర్తి స్థాయిలో ముందే రాజీనామా చేస్తారు కదా, చేసి వెళ్ళిపోయేటోళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారని చెప్తున్నారు. ఇక గింతకంటే నీచమైన, గింతకంటే ఘోరమైన పరిపాలన ఇంకెక్కడైనా ఉంటుందా అండి? ఇక మీరే ఆలోచించుకోరు తెలంగాణ బిడ్డలనా. స్వయాన ఇది నేనన్లే, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలన్లే ఎవలని. ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రధాని గారు రేవంత్ రెడ్డి తెలంగాణలో కొద్ది రోజులలో అంటే దాదాపుగా 5 నెలలు 150 రోజులు కోట్ల వేల కోట్లలో అవినీతి జరిగిందట. ఓ దేశ ప్రధాని చెప్పిండు, ఓ సామాన్యుడు మాట్లాడలేదు. ఇక దీని గురించి మాట్లాడాలంటే అమ్మో నాకు మాటలు రావు, నేను కడిగిన ఆనిముత్యాన్ని అంటారు ఇక.